హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel Nirmala cooking and vlogs. ఇక్కడ thumbnail చూసేశారు కదండి, silver jewellery మా ప్రొద్దుటూరులోనే దొరుకుతూ ఉందండి. శ్రీ రామ్ మనోహర జ్యువెలర్స్ అనేటువంటి షాప్ లో ప్రొద్దుటూరులో బంగారంగళ్ళ దగ్గర ఉంది అండి ఈ షాపు. బంగారంగళ్ళలోనే ఒక బంగారంగడి అండి ఇది. ఈ షాప్ లో మనకు కావలసినటువంటి silver jewellery అయితే దొరుకుతూ ఉంది, అవైలబుల్ లో ఉందండి. ఇవన్నీ మాత్రం గోల్డ్ బీడ్స్ అండి, ఇవన్నీ కూడా గోల్డ్ లో ఉన్నటువంటి బీడ్స్ అన్నమాట. బీడ్స్ దండలు అన్ని, చైన్స్ అన్ని ఇవి. ఇప్పుడు ఇక్కడి నుంచి silver jewellery అనేది అయితే స్టార్ట్ అవుతుంది. చూడండి, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీగా ఉంది. నెక్ చైన్స్, తర్వాత విక్టోరియా చైన్స్, తర్వాత వచ్చి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉండే మోడల్స్ విక్టోరియా చైన్స్ కదండి. అందులో లాంగ్ చైన్స్, నెక్ చైన్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో మనకైతే అవైలబుల్ లో ఉన్నాయండి. మామూలుగా ప్రొద్దుటూరు అని అంటే ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఏరియా వాళ్ళు దాదాపుగా చాలా దూరం వరకు కూడా ఏదైనా అకేషన్స్ కానీ పెళ్లిళ్ళు, పేరెంటాలకు గ్యారంటీగా అయితే గోల్డ్ కొనడానికి ఇక్కడికైతే వస్తారండి. ప్రొద్దుటూరు బంగారుకి తర్వాత బట్టలకి చాలా ఫేమస్ అన్నమాట. అందుకే మా ప్రొద్దుటూరుని సిరిపురి అని కూడా పిలుస్తారనమాట. అలాంటి ఈ సిరిపురిలో అంతటి పేరున్నటువంటి ఇంత ప్రొద్దుటూరులో కూడా silver jewellery మాకు కావాలి అని అంటే మాకు ఇక్కడ దొరికేది కాదండి. ఇంతకు ముందల్లా మేము ఎక్కడో సిటీస్కి వెళ్ళి ఇలా తెచ్చుకునే వాళ్ళం అన్నమాట. కానీ ఇప్పుడు అలాంటి అవసరమే లేకుండా ఇక్కడే మాకు ఈ silver jewellery అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో మాకైతే అన్ని కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇక్కడ చూపించే డిజైన్ అంతా కూడా చూడండి ఒకసారి. మీకైతే నచ్చితే ఖచ్చితంగా ఈ షాప్ అయితే విజిట్ చేయండి ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళైతే. లేదు దూరంగా ఉన్నారు అని అంటే, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే దూరంగా అయితే ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నానండి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్, వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు కావలసినటువంటి డిజైన్స్ మీరు తీసుకోవచ్చు. వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు చేసిస్తానని కూడా చెప్పారు. కాబట్టి మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చండి. ఇంకా ఇక్కడ చాలా డిజైన్స్ అంటే చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఇక్కడ మనకైతే అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి మనము ఇప్పుడు గోల్డ్ లో కొనాలంటే మనకి చాలా చాలా లక్షలు అయితే అవుతుందండి ఖచ్చితంగా. కాబట్టి అంటే ఇలా పెద్ద పెద్ద నగలు వేసుకోవాలి అని అంటే సాదా సీదా వాళ్ళు, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు వేసుకోవాలంటే వాళ్ళకి అలా ఎప్పటికీ కూడా నెరవేరదండి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకి. అంతేకాదు ఇది గోల్డ్కి ఏ మాత్రం కూడా తీసిపోని విధంగానే ఉన్నాయండి. మనం చెప్పాలి అండి, ఇది ఎవరికైనా సరే ఇది గోల్డ్ కాదు, ఇది silver jewellery అని మనం చెప్తే తప్ప ఎదుటి వాళ్ళు తెలుసుకోలేని స్థితిలో ఉంటాయండి ఇవి, అలా ఉన్నాయన్నమాట. చూడండి పెండెంట్స్ అయితే అసలు ఎంత బాగున్నాయండి. లక్ష్మీ రూపు అమ్మవారితో వచ్చినటువంటి ఈ పెండెంట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. చౌకర్స్ చెప్పాను కదా, చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ఇక్కడైతే అవైలబుల్లో మనకి ఉన్నాయి. దీని డీటెయిల్స్ అన్ని షాప్ ఓనర్ తన మాటల్లో చెప్తారు, ఒకసారి అందరూ వినండి. సుదేష్ గారు చెప్పండి.
నమస్తే అండి, కడప డిస్టిక్ ప్రొద్దుటూరు నుండి రామ్మనోహర్ జ్యువెలర్స్ నుంచి మాట్లాడుతున్నాను. గోల్డ్ ప్రైస్ ఎక్కువ పెరగడం వల్ల కస్టమర్స్ అందరూ silver jewellery మీద ఎక్కువ కొద్దిగా ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, రేంజ్ ఆఫ్ క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర కూడా రేంజ్ ఆఫ్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ఇందులో మనకు ఎక్స్క్లూజివ్ ఐటమ్ నుంచి నార్మల్ ఐటమ్ వరకు అన్ని దొరుకుతాయి. నార్మల్ నుంచి ఎక్స్క్లూజివ్ వరకు అన్ని ఉంటాయి. ఇందులో మెయిన్గా ఎక్కువ ఇప్పుడు బాగా పోయేదంటే విక్టోరియా ఐటమ్ ఎక్కువ పోతుంది. యాంటిక్లో కూడా బాగా సేల్స్ ఉంది. ఇందులో మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు విక్టోరియా ఐటమ్స్ మనం గోల్డ్ jewellery విక్టోరియా తీసుకునే స్టోన్ కాస్ట్ కి ఒక గ్రాండ్ చౌకర్ వస్తుందండి. అందులో 50,000 స్టోన్ కాస్ట్ వేస్తే 50,000 పెడితే ఇలాంటి నెక్లెస్ ఒకటి వచ్చేస్తుంది మనకు. సో ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువ పడుతుంది, కానీ వస్తువు మాత్రం అంతే గ్రాండ్నెస్ వస్తుంది. గోల్డ్ లో వాడే స్టోన్సే వాడతారు, దాంట్లో ఎంత క్వాలిటీ స్టోన్స్ వాడతారో మా దగ్గర కూడా అంతే క్వాలిటీ స్టోన్స్ silver లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. వర్క్ కూడా ఎలిగెంట్ గా ఉంటుంది, నీట్ గా ఉంటుంది. మీరు ప్లెయిన్ silver jewellery చూసారంటే యాజ్ it is gold లోనే ఉన్నట్టు ఉంటుంది. కలర్ కూడా చాలా బాగా గ్రాండ్ గా చాలా కాలం మన్నిక వస్తుంది. ఇంతవరకు అయితే మాకైతే రిటర్న్ రాలేదండి, ఏది కూడా కలర్ పోయిందని కానీ కలర్ వేయించాలని ఇంతవరకు అయితే ఏది రిటర్న్ రాలేదు. ఒకవేళ వచ్చినా కానీ మేము గ్యారంటీగా తీసుకొని చేసిస్తాము, టైం పడినా కానీ మేము చేసిస్తాము, ఇబ్బంది ఏం లేదు. ఎక్స్క్లూజివ్ ఐటమ్ అంతా దొరుకుతుందండి. సిటీస్ ఎక్కడో సిటీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే దొరుకుతుంది ప్రొద్దుటూరులోనే. కాబట్టి మీకేం ఇబ్బంది లేదు. చాలా రేంజ్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. నెక్లెస్ లో సింపుల్ కా నుంచి కూడా గ్రాండ్ నెక్లెస్ వరకు అన్నీ ఉంటాయండి, ఇబ్బంది ఏం.
కట్ చేయొచ్చు కదా, మళ్ళీ రావు నేను చూపిస్తాను.
ఇదిగోండి చూడండి, నకాష్ వర్క్ లో కూడా మనకు దొరుకుతుందండి. ప్యూర్ ప్యూర్ మంచి స్టోన్స్ అని మంచి బీడ్స్ వేస్తారు. గోల్డ్ లో ఎలాంటివి వాడతారో యాజ్ it is అవే వేస్తారు, ఏ మార్పు ఉండదు. బ్యాంగిల్స్ కూడా వస్తాయండి ఇందులో, చాలా బాగుంటాయి. యాంటిక్ మోడల్ ఉంటుంది మనకు, విక్టోరియా కుందన్ వర్క్ వస్తుంది, మొజనైట్ బ్యాంగిల్స్ వస్తాయి, అన్నీ వస్తాయి. సింపుల్ బ్యాంగిల్స్, అకేషనల్ బ్యాంగిల్స్ కూడా వస్తుంది. డైలీ వేర్ ఉండవు కానీ అకేషనల్కి అయితే బాగా పనికి వస్తుంది. మనకు డైలీ వేర్ కన్నా అకేషనల్ అయితేనే లైఫ్ కూడా బాగా ఎక్కువ వస్తుంది, మనం బాగా చూసుకోవచ్చు. యాంటిక్ కూడా వస్తుంది, అమ్మవారి డిజైన్స్ కానీ వర్క్ కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇంకా స్టార్టింగ్ ఐటమ్స్ అండి. పెండెంట్స్ 2000 నుంచి వస్తుంది మనకి. ఇందులో 15,000 వరకు వస్తుంది పెండెంట్స్, చౌకర్స్, నెక్, మనకు బీట్స్ వచ్చేసి కింద డాలర్ బీట్స్ మాల మాదిరి వస్తుంది. దీంట్లో కూడా కుందను, యాంటిక్, మొత్తం విక్టోరియా కలెక్షన్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా ఎక్స్క్లూజివ్ నుంచి నార్మల్ వరకు కూడా ఉంటాయి. సింపుల్లో వస్తుంది పెండెంట్స్, ఎక్స్క్లూజివ్ పెండెంట్స్ కూడా వస్తాయి. పాపిడి బిళ్ళలు కూడా వస్తాయండి. పాపిడి బిళ్ళలు చాలా రిచ్గా ఉంటాయి. దీంట్లో కూడా కాస్ట్ వేరీ అవుతుందండి, డిజైన్ బట్టి వర్క్ని బట్టి కూడా దీంట్లో వేరీ అవుతుంది. మనం ఇట్లా పెండెంట్ని చూసుకుంటే వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు చూస్తే కానీ అమ్మవార్లు కూడా చాలా వర్క్ నీట్గా ఉంటుంది. silver లో ఎక్స్క్లూజివ్ అంటే ఇది ఎక్స్క్లూజివ్ ఐటమ్.
లేటెస్ట్ ఫ్యాన్సీ కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ అట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా అటెండ్ అయ్యడానికి ఇట్లా పెండెంట్స్ కూడా వస్తాయి, ఫ్యాన్సీ డిఫరెంట్గా వస్తాయి. ఇట్లా యాంటిక్లో కూడా మనకు పెండెంట్స్ వస్తుందండి. డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. యాంటిక్లో కూడా రాధాకృష్ణ డాలర్స్ ఎక్కువ సేల్ అవుతాయి ఇవి. దీంట్లో ఇట్లా అంటే విక్టోరియాలో ఇట్లా ఇట్లా వస్తుందండి, చైన్ మోడల్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. దీంట్లో కూడా వేరియేషన్ డిజైన్స్ వేరియేషన్స్ ఉంటాయి. చిన్న డాలర్స్ వస్తాయి, పెద్ద డాలర్స్ వస్తాయి. ఇది మాత్రం ఎక్స్క్లూజివ్ పీస్ అండి. ఇది మాత్రం బీడ్స్ కూడా చాలా వెరైటీగా ఉంటాయి. డైమండ్ వర్క్ లో కూడా మనకు పెండెంట్స్ అవైలబుల్ ఉన్నాయండి. కమ్మలు చూడండి సింపుల్ గా వస్తుంది, green stone diamond work designs లో వస్తాయి. స్టోన్స్ అన్ని ఎక్స్క్లూజివ్ గా మంచి హై క్వాలిటీ స్టోన్స్ వస్తాయి.
చెప్తున్నా కదా, వాసవి దాంట్లో బుక్.
మీరు ఒకవేళ ఎక్కడి నుంచి చూస్తున్నా కానీ ఈ వీడియో మీరు ఎక్కడైనా నచ్చినా కానీ ఆన్లైన్లో మేము పంపిస్తామండి. మీ అడ్రస్ మీ డీటెయిల్స్ పంపిస్తే మేము మీకు కొరియర్ చేస్తాము, ఇబ్బంది ఏం లేదు, ఇందులో ఏ ప్రాబ్లం లేదు. విత్ బిల్ ఇచ్చేస్తాము.
నచ్చిన డీటెయిల్స్ అవి నచ్చినవి ఏవైనా సరే మీరు ఆర్డర్ ఇస్తే కూడా
ఆర్డర్ ఇస్తే చేయిస్తామండి, కొద్దిగా టైం పడుతుంది. అయితే ఎంత టైం అని చెప్పలేము, టైం అయితే పడుతుంది. మా ఐటమ్ వరకు అయితే మేము చేసిస్తాము, దానికి ఇబ్బంది లేదు.
ఉన్నవైతే పంపిస్తారు వెంటనే.
ఉన్నవైతే పంపిస్తాం.
Thank you అండి సుదేష్ గారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ కనిపించే జుంకాలు అయితే నేను తీసుకున్నానండి. ఇవి నాకు చాలా చాలా నచ్చాయి. అంతేకాదు ఇంకా వడ్డానాలు కూడా ఉన్నాయంట, చూడండి ఒకసారి ఎక్కడి నుంచి స్టార్ట్ ఉన్నాయో.
ఇది 35,000 అట్లా వస్తుంది, 35,000 40,000 అట్లా వస్తుంది స్టార్టింగ్. ఇది ఎక్స్క్లూజివ్ వడ్డానం వస్తుంది. 1 lakh అట్లా, 1 lakh అట్లా పెడితే వడ్డానం వచ్చేస్తుంది, అరౌండ్ 1 lakh అట్లా.
Thank you అండి. చూడండి ఇంకా వడ్డానాలలో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇవి మనం గోల్డ్ లో కొనాలంటే కనీసం 10-15 లక్షలు లేనిదైతే ఇప్పుడున్న రేట్లకి రావండి. అలాంటివి ఇక్కడ మనకి ఎంత సింపుల్ గా దొరుకుతున్నాయో చూడండి ఒకసారి.
విష్ణుమూర్తి వడ్డానం.
Thank you so much అండి సుదేష్ గారు, మా సబ్స్క్రైబర్స్ కోసం మీరు చాలా డీటెయిల్డ్గా అయితే చెప్పారండి. Thank you so much. Okay అండి, వీడియో నచ్చింది కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఖచ్చితంగా మీరు లైక్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం అనేది నాకు ఒక సపోర్ట్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you for watching. Thank you so.